అందరికీ నమస్కారం అండి. నా పేరు రాధిక. మాఘమాసంలో నాలుగవ రోజు మాఘ పురాణంలో నాలుగవ అధ్యాయము చెప్పుకుందాము. మూడవ అధ్యాయంలో పులిముఖం గల గంధర్వుని వృత్తాంతమును దిలీపునకు వివరించారు వశిష్ఠులు. తిరిగి వశిష్ఠుల వారు మాఘమాసం యొక్క మహత్యాన్ని ఇలా చెప్తున్నారు. పూర్వకాలంన కుత్సురుడు అనే పేరు గల విప్రుడు అంటే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు కర్దమముని యొక్క కుమార్తెను వివాహమాడాడు. కొంతకాలంనకు ఆ దంపతులకు ఒక కుమారుడు జన్మించాడు. కుమారునికి ఐదవ ఏడు రాగానే ఉపనయనం చేయించారు. ఆ బాలుడు దినదినాభివృద్ధి చెందుతూ పెద్దలను గౌరవించడం, విద్యాభ్యాసం చేయడము, శ్రద్ధ విద్యాభ్యాసంపై శ్రద్ధ చూపడము, నీతి నియమాలను పాటించుచు దైవకార్యములయందు భక్తి కలిగి ఉండి మొదలగు అన్ని మంచి కార్యములను నెరవేర్చుచు సకల శాస్త్రములను అభ్యసించాడు. ఈ విధంగా కొంతకాలము గడిచెను. ఆ బ్రాహ్మణ బాలునకు యుక్త వయస్సు వచ్చెను. అతనికి దేశాటనకు వెళ్ళవలననే కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరెను. అనేక పుణ్యక్షేత్రములను దర్శించుచు సిద్ధులను సేవించుచు మాఘమాసం వచ్చినప్పటికీ కావేరీ నదీ తీరంనకు చేరుకున్నాడు. నా పుణ్యం కొలది ఈ మాఘమాసంలో నాకు కావేరీ స్నానయోగం లభించినది, ఇది నా భాగ్యం అని ఆ విప్రయువకుడు అనుకుని సంతృప్తి చెందాడు. మాఘమాసమంతయు ఇచటనే ఉండి అధిక ఫలమును సంపాదించెదను అని మనసులో నిశ్చయించుకుని ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని నిత్యము ఆ నదిలో స్నానము చేయుచు భక్తితో భగవంతుని సేవిస్తూనే అచటనే కాలం గడుపుచూ ఉండెను. ఆ విధంగా నదీ తీరమున మూడు సంవత్సరములు ఉండి అత్యధిక పుణ్యఫలమును సంపాదించెను. ఆ తర్వాత అన్ని కోర్కెలను సంపాదించుటకు ఘోర తపమును ఆచరించవలయునని తలంచి ఆ సమీపమందు ఒక పర్వతంపై తపస్సు చేసుకునడానికి సంకల్పించుకుని తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అట్లు కొంతకాలము నిష్ఠతోనూ నిశ్చలమైన మనస్సుతోనూ తపస్సు చేసుకుంటూ ఉండెను. అతని దీక్షకు శ్రీమన్నారాయణుడు సంతోషించి ప్రత్యక్షమయ్యాడు.
ఆ విప్రయువకుడు కళ్ళు తెరిచి చూచేసరికి శంఖచక్ర గదాధరుడై కోటి సూర్యుల ప్రకాశముతో ఉన్న శ్రీహరి నిండు విగ్రహాన్ని చూశాడు. అమితమైన ఆనందముతో సాష్టాంగ నమస్కారము చేసి చేతులు జోడించి అనేక రీతుల స్తోత్రము చేశాడు. ఈ విధంగా స్తుతించిన ఆ బ్రాహ్మణ యువకుని భక్తి భావనకు శ్రీహరి ఎంతగానో సంతోషించి అతనిని ఆశీర్వదించి ఇట్లు పలికెను. ఓ విప్రకుమారా, అంటే ఓ బ్రాహ్మణ కుమారా, నీవు భక్తి ప్రభావముచే నన్ను ప్రసన్నుని చేసుకుంటివి. అది ఎటులా అనగా, నీవు విడవకుండా అనేక పర్యాయములు మాఘమాసములో నదీ స్నానము చేసి తపశ్శాలురు కూడా పొందని మాఘమాస పుణ్యఫలమును సంపాదించితివి. అందుచేతనే నీపై నాకు అమితమైన అనురాగము కలిగినది. కావున నీకేమి కావలయునో కోరుకునుము, నీ అభీష్టమును నెరవేర్చెదను అని శ్రీమన్నారాయణుడు పలికెను. శ్రీహరి పలికిన పలుకులకు ఆ బ్రాహ్మణుడు తన్మయుడై, ప్రభూ, జగద్రక్షక, సర్వాంతర్యామి, ఆపద్బాంధవ నారాయణ, ఆ దివ్య దర్శనము వలన నా జన్మ తరించినది. నిన్ను చూచినది మొదలు నేను ఏ విధమైన సుఖాలు కోరుటకు నా మనస్సు అంగీకరించలేదు. మనుజుడు ఏ మహాభాగ్యము కొరకు జీవితాంతము వరకు దీక్ష వహించునో అట్టి మహద్భాగ్యము నాకిప్పుడు కలుగగా మరొక కోరిక కోరగలనా? నాకింకేమీయూ అవసరము లేదు. కాని మీ దివ్య దర్శనము నాకు ఎటుల కనిపించినదో అటులనే అన్ని వేళలయందు ఈ స్థలమందు భక్తులకు దర్శనమిచ్చుచుండవలెను, అదియే నా కోరిక అని ప్రార్థించెను. శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ అభీష్టము నెరవేర్చెదగాక అని పలికి నాటి నుండి అచటనే ఉండిపోయెను. కొంతకాలమునకు తల్లిదండ్రులను చూచుటకై తన గ్రామమునకు వెళ్ళెను. చాలా దినములకు కుమారుడు వచ్చెనని వృద్ధులై ఉన్న తల్లిదండ్రులు మిక్కిలి సంతోషించి కుశల ప్రశ్నలను అడిగి తెలుసుకున్నారు. మాఘపురాణంలో నాలుగవ రోజు అధ్యాయము పరిసమాప్తమైనది. తిరిగి రేపు ఐదవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాము.